నమస్తే ఫ్రెండ్స్, Chinni Kuttiకి స్వాగతం. Welcome back to our channel. మిగిలిన అన్నంతో ఏ విధంగా చేసుకోవాలో ఈ రెసిపీ చూపించబోతున్నాను. నోటికి ఎంతో రుచికరంగా మరియు కమ్మగా చూ చూపిస్తారండి. ఓ కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసి, ఇందులో చూపించే విధంగా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటోస్, ఆలుగడ్డలు, బీట్రూట్, క్యారెట్ వేసి బాగా ఒక వన్ టు టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గేంత వరకు కొంచెం సాల్ట్ వేసాం. సాల్ట్ వేసి బాగా టాస్ చేసి తిప్పి బాగా మగ్గనివ్వాలి. ఇందులో పక్కన ప్యాన్ పెట్టుకొని వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు, కొన్ని మినప్పప్పు వేసి దోరగా ఫ్రై చేసి పక్కన ఉంచుకుందాం. ఇంతలో కొంచెం మగ్గాయా లేదో అలా చెక్ చేసుకొని మళ్ళీ మరలా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. తిప్పి మళ్ళీ మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించి కొన్ని వాటర్ పోసి కొంచెం ఉడకనివ్వాలి. ఇంతలో పక్కన పెట్టుకున్న దాన్ని పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అవి మగ్గాయా లేదో చెక్ చేస్తున్నాను. ఈ విధంగా మగ్గితే మనకి కూరగాయలు ఉడికాయో లేదో సరిపోతాయి. ఆ తర్వాత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి దీంట్లోకి నేను కొంచెం సాంబార్ పౌడర్ యూస్ చేస్తున్నాను. సాంబార్ పౌడర్ వేయడం వలన మనకి దీంట్లో చాలా బాగా ఉంటుంది రుచి, స్మెల్ బాగుంటుంది. ఇందాక మనం పొడి చేసి పెట్టినది కూడా వేసి మరలా ఇంకోసారి కలపాలి. కలిపిన తర్వాత ఆ పొడి అనేది బాగా కలిపి సరిపోయేటట్టు పెట్టుకోవాలి. లాస్ట్ వచ్చేసి చింతపండు గుజ్జు వేసుకోవాలి. గుజ్జు వేసి మళ్ళీ ఇంకోసారి బాగా కలిపి అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన అన్నం దాంట్లో వేసి ఇంకోసారి కలపాలి. మనం కలిపేటప్పుడు దాన్ని రఫ్గా కలుపుకోకూడదు. ఎందుకు అంటే రఫ్గా కలపడం వలన అది కిచిడి అయ్యే అయ్యే విధంగా ఉంటుంది. సో మనం దాన్ని రఫ్గా కలపకుండా జస్ట్ మామూలుగా కలిపేసి కొంచెం బాగా మగ్గనిద్దాం. ఆ నీళ్ళు అనేది కొంచెం ఇమురుకొని కొంచెం లైట్గా నీరు ఉండేటట్టు పెట్టుకుందాం. తర్వాత లాస్ట్ వచ్చేసి కొంచెం నూనె వేసి, కొన్ని బుడ్డనిత్తనాలు వేసి, కొంచెం పోపు దినుసులు వేసి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి, ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకొని దీంట్లో వేసేయాలి. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ కమ్మనైన అన్నం రెడీ. లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మీకు నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్లో తెలియచేయండి.